టీవీ ముక్త భారత్ అభియాన్లో భాగంగా ఈరోజు పొరవి పిహెచ్సిలో పొరవి సీరోల్ మండలంలో టీవీ పేషెంట్స్ ఎవరైతే టీవీ సఫర్ అవుతున్నారో వాళ్ళకి పోషకాహార విలువలు పోషకాహారం ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో గవర్నర్ గారి ఆదేశం మేరకు ఇక్కడ కలెక్టర్ గారి మరి సూచన మేరకు పొరవి పిహెచ్సిలో ఈరోజు ఈ పోషకాహారాలను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది టీవీ అనేది రెండు వేల ముప్పై కల్లా భారతదేశం నుంచి మనం తరిమేయాలి ఆ టీవీ ఎవరైతే పాజిటివ్ స్ఫుటం పాజిటివ్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఒకసారి పాజిటివ్ ఉన్న తర్వాత ఆ టీవీ మందులు కనీసం నెల నుంచి రెండు నెలలు వాడితే ఆ టీవీ పాజిటివ్ అనేది నెగిటివ్ అయిపోతుంది ఆ తర్వాత వాళ్ళు మామూలుగా ఉండొచ్చు కాబట్టి పాజిటివ్ ఉన్న వాళ్ళతోనే మనకు టీవీ అనేది స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఆ టీవీ మళ్ళీ మన భారతదేశంలో లేకుండా చేయాలి అని అంటే హాస్పిటల్స్లో ఎవరికైతే పాజిటివ్ ఉందని చెప్తారో వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి మిగతా వాళ్ళు కూడా ఎవరైతే ఆరు నెలలని అడ్వైజ్ చేసిన తర్వాత మధ్యాహ్నం బాగైపోయినాం జ్వరం తగ్గింది దగ్గు తగ్గింది కాబట్టి మేము వదిలిపెడతామనం లేకపోతే ఇక మందులు వాడిన కానీ నుంచి ఆకలవుతూ చెప్పేసి ఏదో కారణం చెప్పి మందులు ఆపేవాళ్ళు ఉంటారు అదేవిధంగా ఎక్స్ట్రా పల్మొనరీ టివర్ క్లోసెస్ పల్మొనరీ కాకుండా వేరే వేళకు టీబీ వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని గమనించక ఇక మందులు అయిపోయిన అవసరం లేదని చెప్పేసి ఏదైతే పనిచేస్తుంటారో వాళ్ళు కూడా ఆరు నెలలు పూర్తిగా టీబీ మందులు వాడి భారతదేశంలో టీవీ లేకుండా చేసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను థ్యాంక్ యూ అభియాన్ ప్రోగ్రామ్ లో భాగంగా న్యూట్రిషన్ కిట్ల పంపిణీ కొరకు మనకు రెడ్ క్రాస్ వాళ్ళు చాలా సహాయం చేశారండి మొత్తం యాభై రెండు కిట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది సో మన సారు రెడ్ క్రాస్ సొసైటీ మెంబర్ కన్నా ముందు కూడా పెద్ద డాక్టర్ మన అందరికీ తెలుసు మహబూబాబాద్లో సార్ తన అనుభవాల ద్వారా ఒక్కొక్క పేషెంట్ వాళ్ళు ఎట్లా ఉంటారు దానివల్ల మందులు వాడమని చెప్పినప్పుడు వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారు మందులు వాడినాక వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ రావడం వల్ల ఎలా బిహేవ్ చేస్తారు పల్మరీ టీబీ గురించి ఎక్స్ట్రా పల్మరీ టీబీ గురించి అని చాలా వివరంగా చెప్పడం జరిగింది సార్ వాళ్ళకు చాలా ధన్యవాదాలు అలాగే ఇక్కడ వచ్చిన పేషెంట్లే వాళ్ళకి వచ్చిన జ్ఞానాన్ని మనకి సమాజంలో వాళ్ళు కూడా వాళ్ళ పక్కన వాళ్ళకి చెప్పి టీబీ మందులు వాడడం వల్ల టీబీని పూర్తిగా నివారించవచ్చు అన్న విషయాన్ని కీ మెసేజ్ని వాళ్ళు పాస్ ఆన్ చేయగలిగితే ఇంకా చాలా బాగుంటుంది అనేసి నా యొక్క ఉద్దేశం అండి చాలా చాలా థ్యాంక్ యూ అండి టీబీ మెంబర్స్ అందరికీ టీబీ టీమ్ మెంబర్స్ అందరికీ అలాగే రెడ్ క్రాస్ సొసైటీ మెంబర్స్ అందరికీ కూడా చాలా చాలా థ్యాంక్ యూ అండి మరియు స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా నేడు కురవి పిహెచ్సి నందు ఈ టీబీ కార్యక్రమానికి సంబంధించి పోషణ కిట్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది దీనికి ముఖ్యంగా రెడ్ క్రాస్ మహిబాద్ వారి తరఫున వారి ఇక్కడ ఈ పేషెంట్స్కి ఒక యాభై రెండు మందికి టీపీ పోషన్ కిట్స్ ఇవ్వడం జరిగింది వారిని వెళ్ళి కలిసి ఇలా ప్రోగ్రాం గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అడగగానే వెంటనే వారు స్పందించి ఈ దాతలను సేకరించి ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు ముఖ్యంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు కురవిపిహెచ్ మెడికల్ ఆఫీసర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ పేషెంట్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసి ఒకే రోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసినందుకు దీన్ని చూస్తూ మిగతా వారు కూడా ముందుకు వచ్చి మన మన ప్రాంతంలో ఎ ఎవరికి వీలైతే వారికి అట్లీస్ట్ ఒక పేషెంట్కైనా ఒకరు ఒక్క ఒక నెలకి సంబంధించిన ఒక కిట్ అయినా ఇవ్వగలిగితే సో ఎంతో కొంత వాళ్ళకి మేలు జరుగుతుంది మనం ముఖ్యంగా టీబీ కార్యక్రమంలో భాగంగా వాళ్ళని పేషెంట్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం సర్వసాధారణం సో అది ఒక్కటే కాకుండా వాళ్ళకి పోషకాహారం మంచిగా అందితే వాళ్ళు త్వరగా కోలుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది సో గౌరవమైన ప్రధానమంత్రి గారు మరియు సీఎం గారు అలానే గవర్నర్ గారు స్పెషల్గా దీని గురించి కేర్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరారు సో వారి సూచనల ప్రకారమే మన డిస్టిక్ కలెక్టర్ గారు కానీ ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము సో ఇది ఇంకా అంచెలంచెలుగా పెరిగి మిగతా దాదాలు కూడా ముందుకు వచ్చి ఇలా టీబీ పేషెన్స్కి సహకరించాలని కోరుతూ థ్యాంక్ యూ ధన్యవాదాలు